మిథున మహాలక్ష్మి ఇంటికి వస్తుంది మహాలక్ష్మి ఇంట్లో మిథునకు నాగుపాము బొమ్మ వేసిన ఫోన్ కనిపిస్తుంది ఇది ఖచ్చితంగా కిడ్నాపర్ నాగు ఫోనే అని మీదున మనసులో అనుకుని ఎవరూ చూడకుండా బ్యాగ్ కింద పడ్డట్టు యాక్టింగ్ చేసి బ్యాగ్తో సహా ఫోన్ కూడా తీసుకుని మెల్లగా మహాలక్ష్మి ఇంట్లో నుంచి బయటకు వస్తుంది ఇక రామ్ ఆఫీస్లో ఉంటే నిన్ను అర్జెంటుగా కలవాలి మామారా అని చెప్పి ఫోన్ చేస్తుంది రామ్ సీతను కలవడానికి వచ్చి అర్జెంటుగా వర్క్లో ఉంటే రమ్మను ఫోన్ చేశావు ఏంటి సీత అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు మామ నిన్న ఆ కిడ్నాపర్ నాకు తప్పించుకోలేదు ఇంట్లో వాళ్ళు తప్పించారు అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది ఇంట్లో వాళ్ళు తప్పించారా ఎవరు వాళ్ళు అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు మామ నిన్న నాకు వచ్చినప్పుడు ఇంట్లో ఈ ఫోన్ మిస్ చేసుకుని వెళ్ళాడు నాకు ఫోన్ లాక్ ఓపెన్ చేపించి చూస్తే కాల్ లిస్ట్లో ఇంట్లో ఒకరి నెంబర్ ఉంది అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది ఎవరి నెంబర్ సీత అని రామ్ అడుగుతూ ఉంటాడు ఇంకెవరి నెంబర్ అర్జున అత్తయ్య నెంబర్ అని చెప్పి సీత చెప్తుంది రామ్ నాకు ఫోన్ తీసుకుని కాల్ లిస్ట్ని చెక్ చేస్తూ ఉంటాడు అర్చన పిన్ని నాకుకి ఎందుకు ఎన్నిసార్లు ఫోన్ చేసింది అని చెప్పి రామ్ సీతను అడుగుతూ ఉంటాడు ఇంకెందుకు మామ కిడ్నాప్ చేయించి చంపించడానికి అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది ఈ నాకు ఫోన్ నుంచి అర్చన అత్తయ్యకి ఫోన్ చేయమా అప్పుడు తెలుస్తుంది విషయం ఏంటో అని సీత అంటుంది ఇక రామ్ నాకు ఫోన్ నుంచి అర్చనకు ఫోన్ చేస్తూ ఉంటాడు అర్చన టెన్షన్ పడుతూ ఉంటుంది మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి